కనీసం దివ్య బయటకు వచ్చిన తర్వాత అయినా తను బిగ్ బాస్ హౌస్లో ఏమేం చేసింది, ఎలా ప్రవర్తిస్తుంది భరణి గారి ముందు, అలానే భరణి గారంటే ఏ ఎఫెక్షన్తో ఆమె ఉంది, అది ఆడియన్స్కి ఎలా తెలుస్తుంది, నేనేం తప్పులు చేశాను బిగ్ బాస్ హౌస్లో భరణి గారితోటి అనేది బహుశా దివ్య బయటకు వచ్చిన తర్వాత తన వీడియోస్ అన్నీ తను చూసుకొని తెలుసుకుంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో టైంలో మిస్టేక్ చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఆమె నేను వేరుగా అని పో అంటే వేరుగా నా బంధం ఉందని అందరికి అర్థమవుతుంది అని అనుకుంటుంది, కానీ తన ఏ ఎఫెక్షన్తో భరణి గారి మీద ఉంది అనేది మన అందరికీ తెలిసిందే. ఒకనొక వీడియోలో భరణి గారిని ఆమెని హగ్ చేసుకొని ఆమెకి కిస్ పెట్టడం కూడా జరిగింది. రియల్గా అయితే ఫేస్ టు ఫేస్ వాళ్ళ అమ్మాయికి మొన్న ఎంత చక్కగా ఒక ఒక కూతురు రిలేషన్తో ముద్దు పెట్టారు, అట్లా డైరెక్ట్గా పెడతారు ప్రేమను అలా వ్యక్తం చేసి, అంతేగాని దొంగచాటుగా అయితే పెట్టరు. బట్ ట్రోల్ కూడా అవుతుంది ఆ వీడియో, కావాలంటే చూడొచ్చు. నేను అన్నది కాదు, బిగ్ బాస్లో ఉన్నదే నేను చెప్తున్నాను. ఇంకపోతే నిన్న భరణి గారి కోసము నాగబాబు గారు అలానే వాళ్ళ అమ్మగారు వచ్చారండి. వాళ్ళ అమ్మగారు కూడా చాలా మంచిగా మాట్లాడారు భరణి గారికి. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఆయన ఫేస్ చూస్తేనే తెలుస్తుంది ఆయనకి చాలా కోపం ఎక్కువ అని. నాగబాబు సార్ అయితే ఆయన్ని నీకు చాలా కోపం ఎక్కువ, ఆ కోపం ఇక్కడ మరీ తగ్గిపోయింది, అది చూడలేకపోతున్నాను నేను, మరీ ఏంటయ్యి ఇలా అయిపోయావు అనటం. అంటే ఏదో ఒక టైంలో బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత ఎవరో కొద్దిగా అన్న అట్లీస్ట్ మారుతారండి. అది మన భరణి గారి విషయంలో చూసాము. బహుశా దువ్వ దువ్వాడ మాధురి గారు కూడా ఒకానొక విషయంలో అన్నారు, నేను తెలుసుకుంటున్నాను ఇప్పుడిప్పుడని. బహుశా ఆమె కూడా కొన్ని రోజులుంటే తెలుసుకునేదేమో. ఇంకపోతే మనకి నాగబాబు సార్ అయితే మంచిగా ఎంకరేజ్ చేశారు, అందరం కూడా చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఇండైరెక్ట్గా దివ్యనే అన్నారండి. అంటే నువ్వు బంధాలకి దూరంగా ఉండు, అంటే ఎక్కువ రూడ్గా ఆయన మీద అంటే ఆయన మీద కమెంట్ చేస్తున్నట్లుగా మొన్న వాళ్ళ కూతురు కూడా అంతే చెప్పింది, భరణి గారి కూతురు. సేమ్ నిన్న నాగబాబు సార్ కూడా అంతే చెప్పారు. సో వాళ్ళు ఏదైనా నీ మీద పెత్తనం లాగా చలాయించినా కానీ దాన్ని నువ్వు మాట్లాడు, రెండు మూడు సార్లు నువ్వు వాయిస్ రేస్ చేసి మాట్లాడావు కదా, ఆ విధంగానే మాట్లాడాలి అన్నట్లుగా అయితే మనకి నాగబాబు సార్ అయితే ఇచ్చారు, ఇంటిచ్చారనమాట. అంటే ఇండైరెక్ట్గా దివ్య నీ మీద ఏం కమెంట్ చేసినా కానీ, అంటే రుబాబ్గా ఏమని చేసినా కానీ నువ్వు అది వినొద్దు, నీ గేమ్ నువ్వు ఆడు అని ఎంత మంచిగా చెప్పారు కదండి. అలానే వాళ్ళ మదర్ గారు కూడా మంచిగా అందరిని ఎంకరేజ్ చేసింది. మన టాప్ ఫైవ్లో భరణి గారిని తనూజ గారిని పెట్టింది. ఆమె చూసారా మొన్న వచ్చిన వీడియోలో వాళ్ళ కూతుర్ని తనూజ ఎంత హగ్ చేసుకొని ఎంత ప్రేమగా చూసింది. అదే దివ్య విషయంలో అలా చేయలేదు. ఎందుకంటే తనూజ ఫాదర్ ఫాదర్ అని ఒకానొక సమయంలో ఆయన్ని అలానే చూసింది. బట్ దివ్య అలా చూడట్లేదు భరణి గారిని. అలా చూసే వాళ్ళైతే బిగ్ బాస్లో రాత్రి చూపించినట్లుగా చెయ్యరు. సో వాళ్ళ అమ్మగారు కూడా అనేసి అన్నారు కదా, ఇండైరెక్ట్గా దివ్యనే అన్నారు కదా, నేను పెద్దదానిగా చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నాను విను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని హింట్ ఇచ్చింది కదా. అంటే ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా, ఆకొచ్చి ముళ్ళు పడ్డా దేనికి చెడ్డ? ఆకే చెడ్డ. సో ఇక్కడ ఆకెవరు? దివ్య. ముళ్ళు ఎవరు? భరణి గారు. భరణి గారు వచ్చిన ఈమె మీద పడినా, ఈమె వచ్చి భరణి గారి మీద పడినా బయట పోట్రీ అవుతుంది ఎవరికి? దివ్యకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆమె ఆడపిల్ల కాబట్టి, మ్యారేజ్ కావాల్సిన అమ్మాయి కాబట్టి సో చాలా రాంగ్గా పోట్రీ అవుతుంది. ఆమె బిహేవియర్ కూడా అలానే ఉంది. ఆమె ఎవరో కాళ్ళు ప్రెస్ చేసి ఆయన ప్రేమతో ఆమె కాళ్ళకి కొంచెం కోల్డ్ది కంప్రెస్ చేస్తుంటే ఈమెకి ఎందుకు కోపం రావాలి? అంతా ఈమె వేరేగా ఉంది అసలు. ఆమె మనసులో ఒక ఫీలింగ్ ఉంది, బయటికి ఇంకో ఫీలింగ్ లాగా మనుషులకి వెళ్తుంది అనుకుంటుంది. కానీ ఆమె ఏ ఫీలింగ్లో ఉందో ఆ ఫీలింగే అందరికి కూడా అర్థమైందని ఆమెకి అర్థం కావట్లేదు. బహుశా బయటకు వచ్చిన తర్వాత అర్థమైద్దాము. వాళ్ళ అమ్మగారు కూడా అదే చెప్పారు, నువ్వు ఎంతలో ఉంటావో అంతలో ఉండమ్మా, నీకే మంచిది, అది నేను నీకు నీ మంచి కోరే చెప్తున్నానంటే అది అర్థం చేసుకోవాలి. దానికి కూడా ఏడుస్తుంది అనమాట. చిచి వరస్ట్ అసలు బి దివ్య బిహేవియర్ అయితే. ఇంకపోతే నాకు కళ్ళంట అయితే చాలా నీళ్ళు వచ్చేసినాయండి అసలు. ఎందుకంటే కళ్యాణ్ గారు కళ్యాణ్ గారిని నేను చూస్తున్నాను, కళ్యాణ్ చూస్తున్నాను కానీ మనకి మామూలుగా అన్నారు. కానీ వాళ్ళ ఫాదర్ వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి చెప్పిన తర్వాత అసలు నాకైతే కళ్ళంతో నీళ్లు తిరిగినాయండి. ఎందుకంటే మేము కూడా చాలా మధ్యతరగతి కుటుంబము, చాలా చాలా అంటే కింద స్థితిలో ఉన్నాము, ఇంకా ఇప్పటికి కూడా మేము పైకి రాలేదు. అలానే వాళ్ళ ఫాదర్ చెప్తున్నారు కదా, నేను ఎక్కడో మూరమాల మారుమూల గ్రామంలో ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ ఏదో ఒక షాప్ నడుపుకుంటూ ఉన్న నన్ను ఈ రోజున ఈ స్టేజ్ మీదకి తీసుకొచ్చారు అనేసి అన్నారు కదండి. నాకైతే అసలు కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేసినాయండి. ఎందుకంటే మనకి ఊరుల్లో మనకి ఎప్పుడు రెయ్యంబొగులు మనం పనులు చేసుకునే బ్రతకాలండి. మేము కూడా అంతేను, కనీసం ఉండటానికి కూడా సగం ఇల్లు ఉండదు అనమాట. మనకి కళ్యాణ్ అన్నారు కదా కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చింది అనేసి, అంటే బహుశా వాళ్ళు ఇల్లు కడుతున్నారేమో. నేను మెయిన్ యూట్యూబ్లోకి వచ్చి వీడియోస్ చేస్తుంది కూడా ఒక మంచి ఇల్లు అండి, ఎట్లయినా కానీ. ఎందుకంటే చాలామంది కూడా యూట్యూబ్లో వచ్చిన మనీతోటి చాలామంది ఇల్లు కట్టుకున్నారండి. అది నేను చూశాను. మాకైతే ఇప్పటికి కూడా ఇల్లు లేదు. ప్రతి ఒక్కరి కళ ఒక ఇల్లు అనేది. అలానే తల్లిదండ్రులు కూడా ఒక పొజిషన్లో ఉండి బిడ్డలు ఒక మంచి చేస్తే వాళ్ళకున్న హ్యాపీనెస్ వేరుగా ఉండిద్ది కదండి. మా అమ్మగారు చనిపోయే ముందు కూడా మా అమ్మ చాలా, మేము ఎవరమైనా మంచి సెటిల్ అయ్యి మా అమ్మకి ఏదైనా చేయగలమని మా అమ్మ చాలాసార్లు ఎదురు చూసింది. బట్ మాకు ఇంతవరకు కూడా మాకున్న మన్నలు కానీ మక్కలు కానీ ఎవ్వరికి కూడా సాధ్యపడట్లేదు. వెళ్ళేమా ఒకరోజు కూలి చేసుకున్నామా వచ్చామా తిన్నామా అన్న స్థితిలోనే ఇప్పటి వరకు కూడా ఉన్నాము. సో వీళ్ళ ఫ్యామిలీ అయితే నాకైతే అసలు చాలా చాలా బాగా నచ్చిందండి. వాళ్ళ ఫాదర్ గారు మాట్లాడే మాటలు కానీ, ఆయన వాళ్ళ కొడుకు చెప్పే మంచి మాటలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇదే కోరుకోవాలండి. చక్కగా ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ప్లస్ వాళ్ళ అబ్బాయిలు ఆయన మూడో అబ్బాయి లాగా ఉన్నాడండి ఫాదర్ కానీ, అంటే అంత యంగ్గా ఉన్నారనమాట. ఊరిలో కొంతమంది అలానే ఉంటారండి.
చక్కగా అబ్బాయిలు వాళ్ళ ముగ్గురు అన్నదమ్ముల్లాగే ఉన్నారు. నాగార్జున సార్ కూడా కొంచెం షాక్ అయ్యారనమాట, ఏంటి అసలు మీరు కూడా అబ్బాయిలాగే ఉన్నారని. సో మనకు కూడా అబ్బాయిలాగే ఉన్నారండి. మన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళిద్దరు బాండ్, వాళ్ళ మదర్ గారు వచ్చినప్పుడు కూడా వాళ్ళ బాండింగ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే అసలుకి హిట్ అండ్ హైలైట్ అయిపోయింది కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే. వాళ్ళ తమ్ముడు కూడా చాలా డీసెంట్గా ఉన్నారండి వాళ్ళైతే, తెలుస్తుంది కదా మనకు చూస్తుంటేనే. వాళ్ళ ఫాదర్ అయితే మంచి మాటలు చెప్తున్నారండి. నిజంగా తల్లిదండ్రులు ఉంటే అలానే చెప్తారు కదండి. నాకైతే మా అమ్మే గుర్తొచ్చిందండి. మా అమ్మ ఎదురు చూస్తూ ఉందన్నమాట. సో పైనుండి కూడా మా అమ్మ కనీసం నేను కన్నా కళ ఒకళ్ళన్నా నెరవేరుస్తారని చూస్తుంది. నాకైతే ఈ ఫ్యామిలీ విషయంలో చాలా హ్యాపీ వచ్చిందండి. నా ఫ్యామిలీ కూడా.